Welcome to sanatanainfo channel. Ramayanam అంటే రాముడి యొక్క కదలిక, అంటే రాముడు నడిచిన నడవడి, ఆయన అనుసరించిన సత్యధర్మాలను తెలియజేసేది రామాయణం. వాల్మీకి మహర్షి రచించిన రామాయణానికి ఆయన పెట్టిన పేరు సీతాయా చరితం మహత్, సీతాదేవి యొక్క చరిత్ర అని అర్థం. కేవలం సీతారాములు మాత్రమే సత్యధర్మాలను అనుసరించారా అంటే కాదు. సీతారాములతో సమానంగా ధర్మాలను ఆచరించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది రామాయణం చదివితే తెలుస్తుంది. మన దౌర్భాగ్యం ఏంటంటే సినిమాల ప్రభావం ఎక్కువ. వాళ్ళు చూపించేది నిజమని అనుకోవడం మనకు అలవాటైపోయింది. అది నిజమేనా, అలా జరిగిందా అని తెలుసుకునే ప్రయత్నం మాత్రం చేయలేకపోతున్నాం. వాల్మీకి మహర్షి రచించిన రామాయణంలో ఉన్నది ఉన్నట్టుగా కాకుండా వారికి నచ్చినట్టుగా చిత్రీకరించడం చాలా విషయాలు, చాలా మంది ధర్మాత్ముల విషయాలు మరుగున పడిపోయాయి. అందులో మొట్టమొదట మరుగున పడిపోయిన పాత్ర లక్ష్మణుడు. సినిమాల్లో కేవలం ఆయన్ని ఒక సైడ్ క్యారెక్టర్ గా మాత్రమే చిత్రీకరించడం చాలా బాధాకరమైన విషయం. రాముడు ఎంత ధర్మాత్ముడో అంత సమానంగా ఆయన కూడా అంతే ధర్మాత్ముడు. రామునికి చెట్టు చాటు నుండి వాలిని చంపాడని, సీతాదేవిని అడవిలో వదిలేశాడనే అపవాదు ఉంది. ఏ అపవాదు లేని మహాధర్మాత్ముడు లక్ష్మణుడు. ఇప్పుడు ఈ వీడియోలో లక్ష్మణుడు గురించి వాల్మీకి మహర్షి రచించిన రామాయణంలో ఉన్నది ఉన్నట్టుగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. దశరథుని పుత్రునిగా కాకుండా రామునికి తమ్మునిగా పేరు తెచ్చుకున్న లక్ష్మణుడు రాముణ్ణి కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాడు. తన చిన్నప్పటి నుండే రాముడిపై ప్రేమ పెంచుకొని తనతో పాటు ఎల్లప్పుడూ తనని అంటిపెట్టుకునే ఉన్నాడు. లక్ష్మణుడు ఆదిశేష అవతారమని చాలా మంది అభిప్రాయం. కానీ valmiki ramayanam ప్రకారం విష్ణువే నలుగురుగా జన్మించారు. వీరో సర్వాస్త్ర కుశలో విష్ణోరర్ధ సమన్వితో, సకల అస్త్రశస్త్రములందు నిపుణులైన విష్ణువంశలతో లక్ష్మణ శత్రుఘ్నులు సుమిత్రాదేవికి కవలలుగా జన్మించారు. చైత్ర శుద్ధ నవమి నాడు కౌశాల్యాదేవికి రాముడు, అదే రోజు కైకేయికి భరతుడు పుట్టారు. తరువాత రోజు అంటే చైత్ర శుద్ధ దశమి నాడు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు సుమిత్రాదేవికి జన్మించారు. సర్వప్రియ కరస్తస్య రామస్యాపి శరీరతః లక్ష్మణో లక్ష్మి సంపన్నో బహిప్రాణ ఇవాపరః. లక్ష్మణుడు తన సుఖములను ఏమాత్రము పట్టించుకోకుండా త్రికరణ శుద్ధిగా రామునకు అంకిత భావముతో అన్ని విధాలుగా రామునికి మంచి కోరుకొని బహిప్రాణంగా తిరుగుతూ ఉండేవాడు. లక్ష్మణుడు లేకపోతే రాముడు నిద్రపోయేవాడు కాదు. రాముడు కూడా లక్ష్మణుడు ఒక్క క్షణం లేకుండా ఉండేవాడు కాదు. రాముడు వేటకు వెళ్తే లక్ష్మణుడు కూడా తనకు రక్షణగా వెళ్తుండేవాడు. తండ్రి మాట కోసం వనవాసానికి వెళ్లాలన్నప్పుడు లక్ష్మణుడు ఎంతో కోపంతో, ఏ తప్పు చేయకుండా ఎందుకు వనవాసం చెయ్యాలన్నయ్యా, దశరథునితో యుద్ధం చేసి అతనిని బంధించి రాజుగా పట్టాభిషేకం చేసుకోమని చెప్తాడు. తరువాత రాముడు నచ్చజెప్తే ఊరుకుంటాడు. నేను కూడా వస్తాను వనవాసానికి అని రాముడితో వెళ్తాడు. రాముడితో సీతాదేవి వస్తాను అంటే ఆపడానికి ఎన్నో విధాలుగా నచ్చ చెప్తాడు. కానీ లక్ష్మణుడు వస్తాను అంటే కాదనలేకపోతాడు. అంత ఇష్టం వారిద్దరికీ ఒకరంటే ఒకరికి. వనవాసానికి బయలుదేరుతున్నప్పుడు లక్ష్మణుని తల్లి సుమిత్రాదేవి కూడా రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్య అటవీం విద్ధి గచ్చతాత యథాసుఖం అంటుంది. రాముణ్ణి దశరథుడు అనుకో, సీతామాతను నేనే అనుకో, అడవే అయోధ్య అనుకో, సుఖంగా వెళ్ళిరా అని ఆశీర్వదించి పంపుతుందే తప్ప నువ్వు వెళ్ళకు అని చెప్పదు. ఎందుకంటే తల్లిదండ్రుల కన్నా రాముడే లక్ష్మణుడికి ప్రాణం అని సుమిత్రాదేవికి తెలుసు కాబట్టే ఆ మాట చెప్పింది. వనవాసానికి వెళ్ళాక అక్కడ సీతారాములకు కావలసిన సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తాడు. వారి కోసం కందమూలాలు తేవడం దగ్గర నుండి వారుండటానికి Parnashala కట్టే వరకు అన్నీ తానే చేస్తాడు. నిద్రాహారాలు మాని సీతారాములను రక్షణగా నిలబడ్డాడు. కోసల రాజ్యానికి యువరాజుగా పట్టాభిషేకం చేసుకుని పట్టుపరుపుల మీద పడుకోవలసిన సీతారాములు ఇలా అడవిలో నేల మీద పడుకుని ఉండటం చూసి కుమిలిపోయేవాడు. రాముణ్ణి తీసుకుని రాజ్యానికి వెళ్ళడానికి భరతుడు అరణ్యానికి వచ్చి తండ్రి చనిపోయాడని విషయం చెప్పాక రాముడు సీతాలక్ష్మణునితో, సీత నీకు మామగారు చనిపోయారు, లక్ష్మణ నీకు తండ్రి లేడు అని చెప్పి ఏడుస్తాడు. అంటే లక్ష్మణుడు రాముణ్ణి తండ్రిలా చూసుకుంటాడు కాబట్టి అలా చెప్పాడు. రాముడు లక్ష్మణునితో చాలాసార్లు నువ్వు అయోధ్యకు వెళ్ళిపో అన్నప్పుడు లక్ష్మణుడు, అన్నయ్య, చేపను నీటిలో నుంచి తీసి బయటపెట్టినప్పుడు ఎంతసేపు బతుకుతుందో అలా నిన్ను చూస్తూ వెళ్ళిపోతే నువ్వు ఎంతవరకు కనబడుతుంటావో అంతవరకు మాత్రమే నేను బతికి ఉంటాను, నువ్వు కనపడని ఒక్క క్షణం నేను మరణిస్తాను అన్నయ్య అని చెప్తాడు. అలా అన్నాక మళ్ళీ రాముడు లక్ష్మణుణ్ణి అయోధ్యకు వెళ్ళిపో అని ఎప్పుడూ చెప్పలేదు. శూర్పణఖ వచ్చి సీతాదేవిని చంపబోతే ముక్కు చెవులు కోసి పంపిస్తాడు. అప్పుడు శూర్పణఖ వెళ్లి రావణుడితో లక్ష్మణుని గురించి అమర్షి దుర్జయో జేత విక్రాంతో బుద్ధిమాన్ బలి రామస్య దక్షిణో బాహు నిత్యం ప్రాణో బహిశ్చరః. మహావీరుడైన రాముని తమ్ముడు లక్ష్మణుడు. అతడు అధర్మము ఏమాత్రము సహింపడు, శత్రువులకు జయింపశక్యం కానివాడు, జయశీలుడు, గొప్ప పరాక్రమం కలవాడు, సాటిలేని బలశాలి. అతడు రామునకు బహిప్రాణము, కుడిభుజం అని చెప్తుంది. సీతాదేవి బంగారు లేడిని చూసి అది తెమ్మని రామునికి చెప్పినప్పుడు లక్ష్మణుడు అది అంతా మాయ, మారీచుడే అలా వచ్చి మనల్ని మోసం చేస్తున్నాడు, ఇక్కడ ఏదో కీడు జరగబోతుందని ఎంతో వివరంగా ముందే చెప్తాడు. అయినా లక్ష్మణుని మాట వినకుండా సీతాదేవి ఆ బంగారు లేడి కావాలని పట్టుబడుతుంది. రాముడు దానికోసం వెళ్తాడు. సీతాదేవిని రావణుడు ఎత్తుకొని పోయాక రాముడు లోకాన్ని నాశనం చేసేస్తానని బాణం తీస్తే లక్ష్మణుడు అడ్డుకుని ధర్మాత్ముడవై బలపరాక్రమాలు కలిగిన నీవే అలా అయిపోతే సామాన్య మానవుడి పరిస్థితి ఏంటని నచ్చజెప్పి చేయవలసిన కర్తవ్యాన్ని బోధిస్తాడు లక్ష్మణుడు. దానికి శాంతించి సీతాదేవిని వెతకడానికి ముందుకు వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు రాముడు కుమిలి కుమిలి ఏడుస్తుంటే అనుక్షణం ధైర్యం చెప్తూ ఉంటాడు లక్ష్మణుడు. రామరావణ యుద్ధంలో ఇంద్రజిత్తుతో లక్ష్మణుడు చేసిన యుద్ధం అసామాన్యం. ఒకసారి లక్ష్మణుడు మూర్ఛపోతే చనిపోయాడేమో అనుకుని రాముడు దేశే దేశే కళత్రాణి దేశే దేశే చ బాంధవాః తంతు దేశం న పశ్యామి యత్ర భ్రాతా సహోదరః ఎక్కడికెళ్ళినా భార్య దొరుకుతుంది, బంధువులు దొరుకుతారు, తోడబుట్టిన వారు ఎక్కడ ఉంటారు అని రాముడు చాలా ఏడుస్తాడు. అంత ప్రేమ రామునికి లక్ష్మణుడంటే. ఆంజనేయుడు సంజీవని తెచ్చాక లెగిసి మళ్ళీ ఇంద్రజిత్తుతో యుద్ధం చేస్తాడు. ఎక్కువసేపు యుద్ధం చేస్తున్న కొద్దీ ఇంద్రజిత్తు శక్తి పెరిగిపోతుందని విభీషణుడు చెప్పినప్పుడు ఒక బాణాన్ని తీసి ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషేచ ప్రతిద్వంద్వ శరేణం జహిరామినం అని అస్త్రాల్లో లేని ఒక కొత్త మంత్రాన్ని చెప్పి ఆ బాణాన్ని ఇంద్రజిత్తుపై వదులుతాడు. ఆ బాణ దెబ్బకి ఇంద్రజిత్తు చచ్చిపోతాడు. రాముడు సత్యధర్మాలను ఆచరించేవాడే అయితే, దశరథుని పుత్రుడే అయితే, పౌరుష పరాక్రమాలు కలిగిన వాడే అయితే ఈ బాణం రావణుని కొడుకును చంపబడుగాక అని చెప్పి ఆ బాణాన్ని వదులుతాడు. ఈ మంత్రమే మొత్తం రామాయణంలో ఉన్న ఇరవై నాలుగు వేల శ్లోకాలకు మూలమంత్రం అయ్యింది. రాముడు ఎలాంటి వాడో, ఎంత గొప్ప వ్యక్తో చిన్నప్పటి నుండి చూస్తున్న లక్ష్మణుడికి తెలియదా? లోకానికి రాముడు ఎలాంటి వాడో తెలియజెప్పడం కోసం తను ఆ మంత్రాన్ని చెప్పాడు. యుద్ధం అంతా అయిపోయి రాముణ్ణి రాజుగా పట్టాభిషేకం చేసుకున్నప్పుడు యువరాజు పట్టాభిషేకం చేయడం కోసం రాముడు లక్ష్మణుని దగ్గరకు వెళ్లి, ఈ పద్నాలుగు సంవత్సరాలు నన్ను కంటికి రెప్పలా నాకు ఏ కష్టం కలగకుండా చూసుకున్నావు. సుఖంగా గడపవలసిన నువ్వు నాతో పాటు అరణ్యానికి వచ్చి కష్టాలు పడ్డావు. యువరాజుగా పట్టాభిషేకం చేసుకుంటావా అని అడిగినప్పుడు లక్ష్మణుడు నాకన్నా పెద్దవాడు భరతుడు ఉండగా నేను యువరాజుని కావడం ధర్మం కాదని చెప్తాడు. నా జీవితకాలం నీకు సేవ చేసుకోవడమే నాకు చాలని చెప్తాడు. అంతటి గొప్పవాడు లక్ష్మణుడు. ఆ మాట విన్నాక చాలా సంతోషిస్తాడు రాముడు. చివరికి రాముడు అవతారం చాలించాల్సి వచ్చినప్పుడు కాలుడు వచ్చి రామునితో ఏకాంతంగా మాట్లాడాలని అడుగుతాడు. అలా మనిద్దరం మాట్లాడుకుంటున్నప్పుడు ఎవరో మధ్యలో రాకూడదు, అలా వస్తే శిరచ్ఛేదం చెయ్యాలని చెప్తాడు. అలాగే అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు లక్ష్మణుణ్ణి గదిలోకి ఎవరూ రాకుండా చూడాలని బయట ఉండమంటారు. అదే సమయంలో దూర్వాస మహర్షి వచ్చి రాముణ్ణి కలవాలని చెప్తారు. లక్ష్మణుడు, స్వామి, అన్నయ్య వేరొకరితో ఏకాంతంగా మాట్లాడుకుంటున్నారు, కొంతసేపు ఆగండి అంటే దూర్వాసుడు కోపించి, నాలాంటి మహర్షులనే ఆపుతున్నావా, రాముణ్ణి కలవనిస్తావా, లేక అయోధ్య నాశనం అవ్వాలని శపించాలా అని అంటాడు. లక్ష్మణుడు నా ప్రాణం పోయినా పర్వాలేదు, అయోధ్య నాశనం కాకూడదని లోపలికి వెళ్లి మహర్షి రాక గురించి రాముడికి చెప్తాడు. కాలుడు ఎవరు మధ్యలో వచ్చినా శిరచ్ఛేదం తప్పదని చెప్పాను కాబట్టి ఆ శిక్ష లక్ష్మణునికి వేయమని తను వచ్చిన పని అయిపోయిందని కాలుడు వెళ్లిపోతాడు. తరువాత దూర్వాస మహర్షితో మాట్లాడి ఆయన వెళ్లిపోయాక ఏం చేయాలో మంత్రులతో చర్చిస్తాడు రాముడు. వశిష్ఠ మహర్షి మంచి నడవడిక కలిగిన వాడు రాజ్య బహిష్కరణ జరిగితే వారికి శిరచ్ఛేదంతో సమానమని లక్ష్మణుణ్ణి రాజ్యం నుండి బహిష్కరించమంటాడు. రాముడు చేసేదేం లేక అలాగే చేస్తాడు. లక్ష్మణుడు రాముని పాదాలకు నమస్కరించి మీ ఆజ్ఞ నేను శిరసావహిస్తాను అని చెప్పి ఎవ్వరితో మాట్లాడకుండా అడవులకు వెళ్లి అక్కడ తపస్సు చేసుకుని అన్నయ్యతో ఉండని జీవితం వ్యర్థం అనుకుని తను యమునా నదిలో మునిగి తన శరీరాన్ని వదిలిపెట్టేస్తాడు. అది తెలుసుకున్న రాముడు లవకుశులకు రాజ్యాన్ని అప్పగించి తను కూడా అవతారం చాలిస్తాడు. సీతారాముల కోసం సుఖవంతమైన జీవితాన్ని విడిచిపెట్టి నిద్రాహారాలు మాని ఎల్లప్పుడూ వాళ్ళనే అంటిపెట్టుకుని లక్ష్మణుని జీవితం చాలా మంది అన్నదమ్ములకు ఒక ఇన్స్పిరేషన్ లాంటిది. అన్నా వదినలని తల్లిదండ్రులుగా భావించి వారికి సేవ చేసుకోవడమే పరమావధిగా భావించి జీవించాడు లక్ష్మణుడు. రాముడు లేని లక్ష్మణుని విగ్రహం గాని చిత్రం గాని మనం చూడలేం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లుగా భావించి లైక్ చేయండి, షేర్ చేయండి. మా sanatanainfo ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా sanatanainfo ఛానల్లో ఏ విషయాల గురించి వీడియో చేయాలో మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. సర్వేజనా సుఖినో భవంతు.